BNB TV ప్రేక్షకులకి స్వాగతం. ఈ రోజున ఒక చిన్న విషయాన్ని మేము ముందుకు తీసుకురావాలి. నీ సాక్షాత్తు రా పార్లమెంట్లో రాజ్యసభ, లోక్సభ రెండు సభలు ఉంటాయి కదా. రాజ్యసభలో సాయిరెడ్డి, విజయసాయిరెడ్డి స్పీకర్ని ఉద్దేశించి మాట్లాడుతున్నారు. ఏమని మాట్లాడుతున్నారు? ప్రత్యేక హోదా ఇవ్వకపోవటానికి కాంగ్రెసే కారణం, కాంగ్రెస్కు ఒక విధానం లేదు, Congress పద్ధతి లేదు, Congress ఎక్కడా గెలవదు. ఇవన్నీ నీకెందుకయ్యా? నువ్వు ప్రత్యేక హోదా తెస్తావా తేలేవా? ఆ రోజున Congress ఇస్తానని చెప్పి ఇవ్వలేదు. ప పదమూడు పద్నాలుగో లోక్సభ పద్నాలుగో లోక్సభ ఒప్పుకోవట్లేదు అని మోడీ చెప్తున్నాడు. మూడు రాజధానులు మా మా ప్రధా మా ముఖ్యమంత్రి మూడు రాజధానులు అంటున్నాడు. కానీ మేమేమో ఒక రా టీడీపీ ఏమో ఒక రాజ ఒక రాజధాని చెప్పింది. కానీ ఏ రాజధాని కూడా ఇంతవరకు లేదు Andhra Pradesh కి. మాకు అన్యాయం చేశారు, బి Congress మాకు అన్యాయం చేసింది. రా రాజీవ్ కుమారుడైన Rahul Gandhi ఎక్కడ నుంచున్నా గెలవడు. కాంగ్రెస్కి ఎటువంటి పరిస్థితుల్లో రాజ్యాధికారం ఈ ఇరవై నాలుగు కూడా రాదు. ఇవన్నీ నీకెందుకండి? నీకు కావాల్సింది సీటు, నీ నీకు కావాల్సింది ప్రత్యేక హోదా గురించి మాట్లాడాలి. సీఎం రమేష్ లేడు, లేకపోతే వాళ్ళు లేరు, వీళ్ళు లేరు, ఇవన్నీ నీకెందుకు? నీ విషయం ఎంతవరకు మాట్లాడి విజయసాయి రెడ్డి తెలివితేటలుగా స్పీకర్ని బొమ్మలా చేసి ఆయన మాట్లాడకంట మధ్య మధ్యలో నోట్ this point madam అంటూ ఆవిడకు ఆవిడ ఎవరికో అవన్నీ నోట్ చేసుకోమండం, ఇదంతా ఎంతవరకు కరెక్టు? అసలు నీకే నీకేమి సంబంధం? Congress అధికారంలోకి వస్తే నీకెందుకు, రాకపోతే నీకెందుకు? నీకేం అవసరం? నీవు ప్రత్యేక హోదా ఇంతకాలం నుండి తేకంట ఈవేళ అసెంబ్లీ అయిపోతుంది, పార్లమెంట్ అయిపోతుంది, ఎలక్షన్ తరువులో ఉన్నది, ప్రభుత్వాలు మారుతాయో మారవో మనకు అనవసరం. ఈ రోజున నువ్వు చర్చలో ఈ మాటలు చెప్పడం ఏంటి? పార్లమెంటు అతి విలువైన రాజ్యసభ సమయాన్ని వృధాగా సుమారు గంట సేపు నువ్వు చర్చించావు. ఏమైనా చెప్పావా అంటే ఏమీ లేదు. కేవలం Congress గురించి Congress రాదు రాదు రాదు, Rahul Gandhi రాడు, ఇది రాడు, ఆడు రాడు, ఇవన్నీ నీకు ఎందుకయ్యా? వాళ్ళ పార్టీ వాళ్ళు ఏ పా వాళ్ళ మిత్రుత్వ పార్టీ వాళ్ళు అది రాదని చెబుతున్నారు, నలభై సీట్లే వస్తాయంటున్నారు. మమతా చెప్పింది నలభై సీట్లే వస్తాయని, ఇంకో సుబ్బారావు చెప్పాడు యాభై సీట్లు వస్తాయని. ఇవన్నీ మనకి ఎందుకండి? విజయసాయి రెడ్డి గారు, మీకు చేతనైతే Andhra Pradesh ని ప్రత్యేక హోదా తీసుకురండి, లేదంటే వదిలేయండి. అంతేగాని కాలం విలువైన కాలాన్ని, రాజ్యసభ కాలాన్ని దుర్వినియోగం చేయాల్సిన అవసరం మీకేం లేదు. Andhra ప్రజలు మిమ్మల్ని మెచ్చుకోరు, మీరు తెస్తే మెచ్చుకుంటారు. మీరు తేలా మీరు తేలేకపోతున్నారు. ఎందుకు మీరు కాలాన్ని వృధా చేస్తారు? వార్తల్లో నిలబడ్డానికి తప్పితే దేనికి ఉపయోగం లేదు. ఏమన్నా ఉపయోగం ఉందా చెప్పండి విజయసాయి రెడ్డి గారు? రాజ్యసభ సమయాన్ని కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పార్లమెంట్ నడుపుతుంటే నువ్వు సుమారు గంట సేపు నువ్వు వేస్ట్ చేసావంటే మరి నువ్వు ఎంత ప్రజల ధనాన్ని ఎంత దుర్వినియోగం చేస్తున్నావో ఆలోచించు. విజయసాయి రెడ్డి, ఇది మీకు తగదు. మీకు వైసీపీ పార్టీ నుండి మీరు ఎన్నికయ్యి బీజేపీని మాకు ఇవ్వలేదని చెప్పి బీజేపీని అడగాల్సింది పోయి మీరు Congress పార్టీని అడుగుతారండి, Congress పార్టీ గురించి చెప్తారండి. Congress పార్టీ గడిచిపోయిన చరిత్ర, అది జరిగిపోయిన చరిత్ర గురించి చెప్తారేంటండి? మీరు మీరు మాట్లాడాల్సింది ఏంటి? బీజేపీ ఇవ్వండి ఇవ్వండి ఏదన్నా చేసి మాకు తెలియదు, పద్నా పద్నాలుగో సంఘం ఇవ్వకపోతే పదిహేనో ఆర్థిక సంఘం ఇవ్వండి, దేశంలో అనేక రాష్ట్రాలకు ఉంది ప్రత్యేక హోదా, మా రాష్ట్రానికి అప్పుడు ఆ రోజు వెంకయ్యనాయుడు గారు సాక్షాత్తు వెంకయ్యనాయుడు గారు పది సంవత్సరాలు అంటే కాదు పదిహేను సంవత్సరాలు అన్నారు. చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నప్పుడు Andhra Andhra రాష్ట్రాన్ని విభజించేటప్పుడు అని చెప్పి ఆ విషయాలు మాట్లాడండి. ఏదో పిచ్చితనంగా ఏదేదో మాట్లాడతారండి ఉన్మాదిలాగా. నిన్నటి వరకు ప్రశాంత్ కిషోర్ ఏ పార్టీకి పనిచేయట్లేదు, ఏ పార్టీ గురించి మాట్లాడట్లేదు, ఆయన ఒక ప్రత్యేకంగా ఓ సభ ఒక కార్యకలాపం పెట్టుకున్నాడు, కార్యాచరణ పెట్టుకున్నాడు, దాని గురించి ఏం మాట్లాడుతున్నాడు అని చెప్తున్నారు. ఇప్పుడు Congress గెలుస్తుందో గెలవదో మీకెందుకండి? అది Andhra కి ఎన్ని పట్టు పొడిచింది ఆ విషయం వదిలేసి Congress గెలుస్తుంది, Congress గెలవదు, ఇవన్నీ మనకెందుకు? దేనికి ఉపయోగం? చచ్చిన కొడుకు బారెడున్నా ఎందుకు ఉపయోగం ఏంటి? బతికినాడు ఎంతున్నా సరే బతికినాడు భవిష్యత్తు చూపించేవాడు, బ్రతికిచ్చేవాడు. బతికినాడు ఎంతున్నా బా పర్వాలేదండి. చచ్చేవాడు ఎంతుంటే, చచ్చిపోయినాడు ఎంతుంటే, ఎంత బారుంటే ఉపయోగం ఏంటి? మీకు ఎందుకండి ప్రశాంత్ కిషోర్ గారు మా అమ్మ మా Andhra ప్రజల్ని కెలుకుతారు, లేకపోతే ఏదో ఏదో చేస్తుంటారు. మీరు అసలు ఉండలేదన్నారు. Andhra మేము ఏ ఏ పార్టీకి సర్వే చేయట్లే అన్నప్పుడు మధ్యలో మా ఇవన్నీ ఎందుకు? దయచేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching our channel. Thank you. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.